Hello friends, welcome to my second innings. ఈరోజు అందరికీ ఇష్టమైన బొబ్బట్లు, అది కూడా అంచుల్లో మైదాపిండి మిగిలిపోకుండా మెత్తగా కమ్మగా ఉండే నేతి బొబ్బట్లు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం మనం శనగపప్పును ముందుగానే నానబెట్టుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. నార్మల్గా ఒక హాఫ్ కిలో మైదా పిండికి పావు కిలో శనగపప్పు, పావు కిలో బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు మనం శనగపప్పుని విజిల్ చేయించాక మనం మైదా పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ హాఫ్ కిలో మైదా పిండి తీసుకున్నానండి. ఇందులో రెండు లేదా మూడు స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దాంతోపాటు చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫస్ట్ దీన్ని నీళ్లు మాత్రమే వేసుకుని పిండి కలుపుకోవాలి. నెయ్యి వేయకూడదు స్టార్టింగ్లో, ఓన్లీ వాటర్ మాత్రమే పోసుకోవాలి. ఇది మనం చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా ఉండేలా కలుపుకోవాలి. ఈ విధంగా కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వచ్చాక నెయ్యి పోసుకోవాలి. ఈ నెయ్యి పోసుకున్నాక దగ్గర దగ్గర పది నిమిషాలు లేదా పావు గంట సేపు మనం ఇలా పిండిని కలుపుతూ పిసకడం వలన బొబ్బట్లు చాలా మెత్తగా వస్తాయండి. అంతేకాకుండా చల్లారిపోయాక కూడా ఏమాత్రం సాగకుండా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి బొబ్బట్లు. కాబట్టి పది పదిహేను నిమిషాలు ఈ పిండిని ఇలా మనం కలుపుకోవాలి. ఎప్పుడు poornam చేసినా నేను కొంచెం poornam ఎక్కువే చేస్తానండి. ఎందుకంటే తర్వాత ఒక నాలుగు రోజుల తర్వాత దాన్ని మళ్ళీ యూస్ చేసుకుంటాను నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుని. ఇలా మనం మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ పిండిని కలిపి ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇది దాదాపు ఒక మూడు నాలుగు గంటలు నానితే మనకు బొబ్బట్లు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మన పప్పు బాగా ఉడికిపోయింది. పప్పును బాగా నీళ్లు లేకుండా ఫిల్టర్ చేసుకోవాలి. తర్వాత బెల్లం వేసుకోవాలి. పప్పులో ఏమాత్రం నీళ్లున్నా poornam తయారవడానికి చాలా టైం తీసుకుంటుంది. అంతేకాకుండా poornam తయారవుతూ ఉన్నప్పుడు స్టవ్ మీద, గోడల మీద poornam చెదిరిపోతూ ఉంటుంది. అందుకని ఏమాత్రం నీళ్లు లేకుండా చూసుకుని తర్వాత బెల్లం వేసుకోవాలి. ఇది ఇలాగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం స్టవ్ మీద మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇది చల్లారాక బొబ్బట్లకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనం మైదాపిండి ముద్దలోంచి ఇలా చిన్న ఉండ తీసుకుని ఇలా ఒక కవర్ మీద నేను చూపిస్తున్నట్టుగా poornam కూడా సేమ్ మైదాపిండి ఉండ ఉండ అంత సైజులోనే తీసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా దాన్ని క్లోజ్ చేయండి. ఇక్కడ మీకు మైదాపిండి అంచులు బొబ్బట్టు చుట్టూ రాకుండా ఉండడానికి చిన్న ట్రిక్ ఉందండి. ఇలా నెయ్యి వేసి మనం ఒత్తుకుంటూ ఉంటున్నప్పుడు ఏం చేయాలి అంటే ఇలా చివర ఉన్న మైదాపిండిని కూడా సెంటర్లోకి తెచ్చుకుంటూ ఒత్తుకుంటూ ఉండాలి. దానివల్ల చివరిలో మైదాపిండి చేరిపోదు.
ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు వేలతో మాత్రమే ఒత్తుకోవాలి, రోటీ కర్ర యూజ్ చేయడానికి లేదండి. ఇలా నేను చేస్తూ ఉంటే ఒక పక్క మా వాళ్ళు తింటూనే ఉన్నారు. మనకు కూడా కావాల్సింది అదే అనుకోండి. కాకపోతే లేట్ అవుతుందని చెప్పి నేను రెండు ప్యానులు తయా తర్వాత స్టార్ట్ చేశాను. ఒక ప్యాన్తో పని అవ్వట్లేదని చెప్పి రెండు ప్యాన్లు పెట్టుకున్నాను. ఈ బొబ్బట్లు కాల్చుకునేటప్పుడు మనం స్టవ్ హైలోనూ ఉండకూడదు, అలాగని సిమ్లోనూ ఉండకూడదు. సిమ్లో ఉంటే గట్టిగా వచ్చేస్తాయి, హైలో ఉంటే మాడిపోతాయి. కాబట్టి మంట మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఖాళీ ప్లేట్ మళ్ళీ వచ్చింది. అందుకోసమే నేను రెండు ప్యాన్లు పెట్టుకోవడం మొదలుపెట్టాను, పని కొంచెం త్వరగా అయిపోతుందని. ఇలా నేను అట్ ఏ టైం రెండేసి బొబ్బట్లు చేస్తూ రెండు ప్యాన్ల మీద వేస్తూ చాలా ఈజీగా చేసేసానండి. కాకపోతే ఆ వేడికి మాత్రం మొహం అంతా కందిపోయింది. కానీ మన వాళ్ళు తింటే దానికన్నా సంతోషం మనకి ఏముంటుంది. సో మీకు ఈ బొబ్బట్లు నచ్చాయి అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.